హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. వేళ సింపుల్గా వర్షం వస్తుంది కదా, మరి చక్కటి కూరలు పుల్ల పుల్లగా. వేళ ఏంటి తెలుసా? పునాసకాయ మామిడికాయ మామిడికాయ పాస్తా వండుదామని చెప్పి రండి. ఇంకంతమంది సప్పుడిగా ఏం తింటాం? పాస్తాలంటే తెలుసు కదమ్మా మీక. ఇగో ఇగో పాస్తాలు. ఈ గిన్నెడు తీసుకున్నానా, ఆ గిన్నెడు అయినాయి. బాయిల్ చేసుకోవాలి చక్కగా. బాయిల్ చేసుకుంటే ఇలా వస్తాయి అమ్మా. మన ఫంక్షన్లో గట్రా వేస్తారు కదా అవి పాస్తాలు. అవి ఐదారు రకాలుగా వస్తాయి. అక్క మట్టుకు శంకాలు లాంటివి పట్టుకొచ్చింది మాట, ఇవి బాగుంటాయని చెప్పి. ఇది మంచి ఫుడ్, బలమైన ఫుడ్ అమ్మ. ఇదిగో పునాసకాయ ఒక్క మామిడికాయ ఇది. ఇగో రెండు ఉల్లిపాయలు, మూడు రెండు పచ్చిమిరపకాయలు, ఉప్పు, కారం, పసుపు, కొద్దిగానే ధనియాల పౌడర్ వేస్తాను అంతే, ఊతపదంగా అంతే. అల్లం వెల్లుల్లి పేస్టులు గట్రా ఏం అక్కర్లేదు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగో మా ఇంట్లో వండుకున్నయే చూపిస్తాను మీకు అమ్మా. అది మరి వర్షాకాలం కదా, ఇలాంటివి వండుకోవాలి, ఇంట్లో ఉన్నాయి. అప్పుడు వేసవకాలంలో మామిడికాయలన్నీ స్టోరేజ్ చేసుకున్నాం. ఇవి అవి కాదులే, ఇప్పుడు పునాసకాయలు కదా, అన్నయ్య పట్టుకొచ్చాడు. ఇగో మీకు చూపిస్తాను చూపిస్తామని చెప్పి వీడియోలోకి ఒక్క కాయ చూడు ఎంత ఉందో, పావు కేజీ పైన అడత పప్పు. పునాసకాయ చూసి నిన్న భయం వేసింది, ఎంత కాయ ఏంట్రా బాబా అని. మా అన్నయ్య పట్టుకొచ్చాడు. మామిడికాయ పప్పుచారు పెడదాము, ఏ ఆదివారమో పెట్టామనుకో. అదిగో ఎంత మామిడికాయ ఉందో. పునాసకాయలు వచ్చేసినాయి కదా ఇప్పుడు, ఏటు మున్నూరు కాలం కాసే చెట్లు వచ్చేసినాయి చక్కగా. మాకు ఈ వాతావరణంలో ఉండటంలోనూ ఎవరో ఒకళ్ళు ఇస్తూ ఉంటారు. అవన్నీ పట్టుకొచ్చి చూడొస్తే ఎంత కాయ ఉందో. ఇది ఇలా పావు కిలో పప్పు పడద్ది. ఉప్పు అబ్బి ఫ్రిడ్జ్లో పెట్టాను, డ్రీప్లో కానీ ఒక్కటి ముట్టుకోలేదు ఇప్పుడు వచ్చి. ఈ పునాసకాయలే వాడేస్తున్నాం. వచ్చే సంవత్సరం దాకా ఉండేలాగా ఉన్నాయి అవి ఫ్రిడ్జ్లో. ఒక్కొక్క కాయ విపరీతమైన పులుపురా పునాసకాయ. ఒక్కొక్కటి అనుకో సమానంగా ఉంటుంది. మనం కోసేటప్పుడు చూసుకుంటే పప్పు ఎంత పడుతుంది ఏంటన్నది. పునాసకాయ గెలబోట్లో కానీ ఏట మాంసం కానీ చక్కగా ఉంటుందిరా. పప్పుచారు పలసగా పెట్టుకోవాలి పునాసకాయకి, బాగుంటుంది. ఏమా ఇగో మామిడికాయ ముక్కలు. నేను టెంకలు కూడా దాచి ఉంచుతా. టెంకలు కూడా ఇష్టం, ఇంట్లో తింటారు.
ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలాలు గట్రా ఏం అక్కర్లేదురా, చక్కగా సౌరూసుగా ఉంటుంది. చిన్నపిల్లలు తినిపిస్తే ఎంత బాగుంటుందో ఇది. సాల్ట్ వేసుకుందాం. ఈ అందంగా బాయిల్ చేసుకున్నామ్మా, అందంగా చిల్లులు గిన్నెలో వేసుకుని వాటర్ వడకట్టుకుని అంతే. మా ఇంట్లో డైలీ చారు ఉంటుంది. చారు అంటే ఇష్టం. దాని మీద ఒక కూర వండుకున్నా సరిపోద్దన్నమాట. చారు పచ్చడో ఆల్రెడీ అవి బాయిల్ అయిపోయినాయి కదా. ఈ మామిడికాయ ఉడికిపోయిన తర్వాత అప్పుడు వేస్తాను. అప్పుడు చక్కగా మనకి నిలబడి ఉంటుంది అన్నమాట, చితక్కుండా. ఇదిగో వాటర్ పోసుకుందాం. గ్లాసుడు పోసేస్తాను. మామిడికాయ ఉడకాలి కదమ్మా. ఒక్క దెబ్బ ఇది ఉడికిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇదిగో ఈ మధ్య కొత్తిమీర అంట కత్తితో కొత్తినట్టు సువాసన పోద్దంట. నేను యూట్యూబ్లోనే విన్నాను. సర్లే ఆడమాట మనం కాదంటే ఎందుకు అది. ఇదిగో ఎవరో ఒక ఆవిడ చెప్పింది, ఇది కత్తి కదా, ఇది కత్తి కదా, అది మా ఊరంట మీ ఊరంట అన్నారంట వెనక ఎవరోను. అది అలాగా మనం కూడా కొనుక్కొని వాడదాం. మరి కత్తి అంటే కత్తి, కత్తిపీట కదా అదిని. అది మాట. ఓకేనమ్మా. ఇదిగో వాళ్ళు కూడా మనకి ఎందుకు అనుకో. చక్కగా ఇది ఒక పొంగు వచ్చాక మీకు చూపిస్తాను. ఇదిగోరా కొద్దిగా ధనియాల పౌడర్ మర్చిపోయినమ్మా. అంతే, నాకు అలాగే వేయడం అలవాటు. ఇంకో వచ్చేస్తుంది చక్క తెగుళ్ళ ఉడికిపోద్ది మామిడికాయ, పునసకాయ కదా. ఇది ఉడికిపోయిన తర్వాత మనం ఈ పాస్తాలు వేసుకోవాలి. ఆల్రెడీ అవి బాయిల్ అయిపోయినాయి కాబట్టి ఇప్పుడే చూసుకుంటాను ఉప్పు కారం అన్నీ. చాలా పోతే మళ్ళీ వేసుకుందాం. సరిపోయిందిరా, సూపర్ సూపర్. ఇగో బుల్లి కప్పుడు నానబెట్టుకుంటే ఎన్ని అవుతాయి చూడండి.
బాగున్నదా? సూపర్ ఉంటుంది అసలు. ఈ పులుపు పాస్తాలకు లాక్కుంటుందిరా, చాలా బాగుంటుంది. మన గోంగూరలు వేసి చూపించానా? చుక్కకూరలు వేసుకోవాలి. పాలకూర చప్పదనం యావరేజ్గా ఉంటుంది, కానీ చుక్కకూర పులుపు మూలాన్ని బాగుంటుంది. గోంగూరలు వేసి చూపించానమాట. పులుపు ఉండాలి దీనికి ఎంతసేపు. పులుపు లంగర ఉంటే సూపర్ ఉంటుంది అన్నమాట. ఈ నీరు ఉండాలి, ఈ పాస్తా లాగేసుకుంటుంది అది. ఇదిగో మామిడికాయ ముక్క చేసే ఎలా ఉడికిపోయిందా? అదిగో చక్కగా ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి, ఏమీ లేదు ఇందులో. ఉప్పు కారం పసుపు కొద్దిగా కొత్తిమీర రొబ్బ అంతే. ఓకేనమ్మా? అది ఎందుకంటే అది అలా లాగేసుకుంటుంది. అదిగో అది వేసుకో నిమిషం కొంచెమమ్మా. ఇదిగో అంతే. రైస్లో కలుపుకుంటాం కదా, ఈ గ్రేవీ ఉండాలి. బాగా దగ్గరకు వచ్చేస్తే ముద్ద కింద ఉంటుంది. అన్నంలో కలుపుకుంటాం కదా, చాలా బాగుంటుంది. ట్రై చేయండి అమ్మా, చక్కగా ఉంటుంది. పిల్లలు కూడా ఎంత బాగా తింటారో, మంచిది ఇది. ఇదిగో ఓకేనమ్మా, చాలా అంటే చాలా బాగుంటుందమ్మా. ఓకే బంగారం, మా ఇంట్లో వండుకుని మీకు చూపిస్తూ ఉంటాను. ఓకేనమ్మా? మాకు నచ్చితేనే కదా మీకు నచ్చుతాయి. అది మేము తిన్న తర్వాతే మీకు చక్కగా అయ్యో సాయం ఇది వండేం ఇది బాగాలేదు అన్న వాళ్ళు లేరు. ఇప్పుడుకొచ్చి నేను వంట మొదలెట్టి నాలుగు నెలలు అయింది. అందరూ కూడా చాలా బాగా వండుతున్నావు సాయమ్మ, బాగుంటుంది, చక్కగా ఉంటున్నాయి నీ వంటలో, నీ విధానం ఎక్కువ పెట్టుబడి లేకుండా చక్కగా వండి చూపిస్తున్నావు, మాకు కూడా నచ్చుతున్నాయి అంటున్నారు అందరూ కూడా, నా ఫ్రెండ్స్ అందరూ కూడా. ఏమ్మా అందుకని ఇలా వండుకుంటారని చెప్పి నేను మీ సాయం ఆశిస్తుంది. మరి మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు మీ సాయం వస్తుంది. ఓకేనమ్మా, బాయ్ బాయ్.